నెల్లూరు నగరంలో స్వర్గీయ పద్మశ్రీ మహమ్మద్ రఫీ 44వ వర్ధంతి సందర్భంగా మహమ్మద్ రఫీ మ్యూజికల్ నైట్ ఈ నెల 21వ తారీఖు టౌన్ హాల్ నందు ప్రముఖ గాయకుడు శ్రీ జావిద్ గారి ఆధ్వర్యంలో 31 సంవత్సరాల నుండి జరుపుచున్న ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయవలసిందిగా ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని సమీ హుసేని ఆధ్వర్యంలో నిర్వహించారు. కావున ఈ ప్రోగ్రాంకి నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జావీద్, జీలు, మాభాషా, మున్నా, ఖలీల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
నాయకుడుగా అతను ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్మరణీయుడుగా మిగిలిపోయి ఉన్నాడు. అతని వర్ధంతిని పురస్కరించుకొని గత 31 సంవత్సరాల నుంచి యాదే రఫీ అనే ఒక కార్యక్రమాన్ని మన జావీద్ కానివ్వండి, అదేవిధంగా జీలు గారు కానివ్వండి, అదేవిధంగా మన ఖలీల్ భాయ్ కానివ్వండి, మిగతా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా బ్రహ్మాండంగా చేస్తూ వచ్చినారు. వీళ్ళ టీంలో జాకీర్ అని చెప్పి ఒక అతను గల్ఫ్ ట్రావెల్స్ అతను కూడా వీళ్ళ టీంలో ఉండి వీళ్ళందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి ఎక్కడ అంతరాయం రానికుండా 31 సంవత్సరాల నుంచి ఆ మొహమ్మద్ రఫీ గారిని స్మరించుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలకు మొహమ్మద్ రఫీ యొక్క గేయాలను స్థానిక గాయకుల చేత పాడిపించి వాళ్ళకందరికీ కూడా మనోరంజింప చేసేవాళ్ళు. దురదృష్టవశాత్తు సాకీర్ గారు కరోనా సమయంలో అతను స్వర్గవాసులైనారు. అయినా కానీ వీళ్ళెవ్వరు కూడా వెనకడుగు వేయకుండా ఆ కార్యక్రమాన్ని అలాగే ముందుకు సాగిస్తూ ఆ జాకీర్ గారి యొక్క ఆత్మకు శాంతి కలిగే విధంగా దువా కూడా ఆ కార్యక్రమం రోజు చేస్తుంటారు. ప్రపంచంలో చాలా తక్కువ మంది ఎవరైతే సింగర్స్ ఉన్నారో, గాయకులు ఉన్నారో వాళ్ళు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చుకున్నారు. అటువంటి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో ఎక్కువ మంది భారతదేశానికి చెందిన వ్యక్తులు. మొహమ్మద్ రఫీ గారు కానివ్వండి, ముఖేష్ కానివ్వండి, కిషోర్ కుమార్ కానివ్వండి, లతా మంగేష్కర్ కానివ్వండి, అదేవిధంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానివ్వండి, యేసుదాస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా, ఘంటసాల గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళు. అయితే వీళ్ళందరికన్నా ఒక ప్రత్యేకమైన స్థానం ఎవరిదంటే మొహమ్మద్ రఫీ గారిది. మొహమ్మద్ రఫీ గారు 1958వ సంవత్సరంలో ఒక బైజు బావరా అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో మన్ తడపత్ హే హరి దర్శన్ కే లియే అని చెప్పి ఒక భజన గేయాన్ని అతను పాడతాడనమాట. ఆ రోజుల్లో టీవీలు లేవు, టీవీ ఛానళ్ళు లేవు, ఏం లేవు. రేడియోస్లో ప్రోగ్రాం వచ్చేదన్నమాట. ఆ రేడియోలో ఆ పాట విన్న తర్వాత చాలామంది హిందూ పండితులు ఎవరైతే ఈ బ్రాడ్కాస్టింగ్ చేసేవాళ్ళు ఉండారో, ఎయిర్ ఇండియా రేడియో ఏదైతే ఉండిందో అక్కడికి ఉత్తరాలు రాస్తారనమాట. ఎందుకని రాస్తారంటే, ఈ భజన పాడిన వ్యక్తి అడ్రస్ కానీ మాకు ఇస్తే అతనికి మా మఠాలకు తీసుకొని పోయి సన్మానం చేస్తాము. అదేవిధంగా ఈ భజన పాడిన వ్యక్తి, ఆ భజనకు మ్యూజిక్ ఇచ్చిన వ్యక్తి, ఆ భజన రాసిన వ్యక్తి, వీళ్ళ ముగ్గురి పేర్లు వాళ్ళ అడ్రస్లు ఇవ్వమని చెప్పి వాళ్ళు ఎయిర్ ఇండియా వాళ్ళకు ఏదైతే ఆ రేడియో వాళ్ళకు, రేడియో స్టేషన్ వాళ్ళకు లెటర్ రాస్తే, అందులో నుంచి రేడియో స్టేషన్ వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళకు లెటర్లో జవాబు ఇస్తే ఆ పండితులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ భజన పాడింది ముస్లిం మొహమ్మద్ రఫీ, ఆ భజన రాసింది హస్రత్ జైపురి, అతను ముస్లిం. అదే విధంగా దానికి మ్యూజిక్ కొట్టిన అతను కూడా నౌషాద్. అంటే ఎందుకు చెప్తున్నానంటే సెక్యులరిజం, కమ్యూనల్ హార్మనీ, అదేవిధంగా పాట అనేది ఎంత మధురంగా ఉంటే పాటకు కులము, మతము, ప్రాంతము, హద్దులు, సరిహద్దులు ఏముండవు. పాట మధురంగా ఉంటే ఎవ్వరు కూడా దాన్ని ప్రేమిస్తారనమాట. అటువంటి మధుర మధుర గాయకుడి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని 21వ తేదీ శనివారం రోజు రాత్రి ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.